హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది ఈరోజు వ్లాగ్ అండి. ఈరోజు వచ్చేసి పొద్దున్నుంచి అయితే వాన పడుతుంది. చూసారు కదా, అంగడంతా అయితే నీట్గా సర్దేసుకున్నాము. కింద అయితే చిమ్మాలి చేయాలి, ఫుల్గా అయితే వాన వస్తుంది. మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చి సర్దేశాము. అక్కడ మా మదర్ అయితే నిమ్మకాయలు టమాటాలు అవి సర్దుతున్నారు. మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళడానికి ఐరన్ అయితే చేసుకుంటున్నారండి. ఈ లోపల నేనైతే ఇంట్లో పని చేసుకుంటున్నాను. మీ ఊర్లో అయితే వర్షాలు వస్తున్నాయా? మా ద మా ఊర్లో అయితే బాగా వర్షాలు పడుతున్నాయండి. నిన్న నైట్ నుంచి అయితే వర్షం స్టార్ట్ అయింది. వాన బాగా పెద్దదిగా పడింది. ఇప్పుడు కొంచెం పర్వాలేదు. ఈరోజు వచ్చేసి నేను ముందైతే బయట వాకిలు కడిగేసుకొని చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి అంట్లు కడుగుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి వంట చేసేసుకొని నేనైతే డ్యూటీకి బయలుదేరేస్తాను. ఇప్పుడైతే అంట్లు కడుగుతూ ఉన్నాను. మా బాబుకైతే సెలవులు కదా, తనైతే ఇప్పుడే లేచాడు. లేచైతే బయట కూర్చున్నాడు. వర్షం వస్తుంది కదా, చల్ల చల్ల గాలి వస్తుందని. మా తాత అయితే వచ్చారు. మా తాత మా అమ్మమ్మ అయితే వచ్చారు. ఇక్కడైతే మా మమ్మీ మార్కెట్ నుంచి తీసుకొచ్చిన పూలు అయితే సపరేట్ చేస్తుంది అమ్మడానికి. మేమైతే అంగడి రన్ చేస్తున్నామండి. నెక్స్ట్ వచ్చేసి మా హస్బెండ్ టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. దోశ అయితే పోస్తున్నాను. తనైతే తినేసి తన డ్యూటీకి అయితే బయలుదేరేస్తారు. నెక్స్ట్ అయితే నేను నా డ్యూటీకి అయితే వెళ్ళిపోతాను. బాబుని మా మదర్ అయితే చూసుకుంటారు. మా మదర్ ఇంట్లో ఉండి షాప్ చూసుకుంటూ మా బాబుని అయితే చూసుకుంటారండి. నేను మా వారైతే డ్యూటీకి అయితే వెళ్ళిపోతాము. తనకైతే ఇచ్చేసాను. నెక్స్ట్ వచ్చి రైస్ పెట్టేశాను. రైస్ కింద ఆన్ చేసేసి తర్వాత బాబుకి అయితే ఫ్రెష్ చేయించేసాను. తర్వాత కర్రీకి అయితే ఎగ్ కర్రీ చేస్తున్నాను. ఎగ్గు ఆలుగడ్డ వేసి పులుసు పెడుతున్నాను. ఇక్కడైతే ఆనియన్ టమాటా అయితే కట్ చేసుకుంటున్నాను. మీరైతే ఎలా ఉన్నారు? మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఎవరి మీద ఆధారపడి అయితే ఛానల్ స్టార్ట్ చేయలేదు. నా ఓన్గా నేనే స్టార్ట్ చేసుకుంటున్నానండి. నేనైతే ఎవరిని కూడా ఇంతవరకు మా ఇంట్లో వాళ్ళకి మా వాళ్ళకి కూడా ఎవరికి చెప్పలేదు. నేనైతే స్టార్ట్ చేశాను. మంచిగా రీచ్ అయితే వచ్చాక చెప్దామని అయితే నేను ఎవరికి ఇంతవరకు చెప్పను కూడా చెప్పలేదు. మీకు కనుక వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. ఇప్పుడైతే కర్రీ ప్రాసెస్ చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టేసుకున్నాను. ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, ఆనియన్ అన్నీ యాడ్ చేసుకొని ఆనియన్ బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను.
ఆనియన్ యాడ్ చేసేసుకున్నాక పచ్చిమిర్చి అన్నీ యాడ్ చేసుకున్నాక బాగా మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని నెక్స్ట్ అయితే టమాటా యాడ్ చేసుకుంటున్నాను. అది కూడా బాగా మగ్గిపోవాలి. టమాటా మగ్గాక ఉప్పు, కారం, ధనియాల పొడి అన్నీ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే పసుపు హాఫ్ టీ స్పూను, కారము వన్ టీ స్పూను, తర్వాత ధనియాల పొడి, తర్వాత వచ్చేసి ఉప్పు యాడ్ చేసుకుంటున్నానండి. ధనియాల పొడి అయితే యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు చూసుకొని వేసుకోండి. మీకు సరిపడినంత కారం ఉప్పు అయితే మీరు యాడ్ చేసుకోండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ ధనియా పౌడరు, సరిపడినంత ఉప్పు అయితే యాడ్ చేశాను. ఇప్పుడైతే టమాటా ఎర్రగడ్డ మగ్గాక నేను రెండు బంగాళదుంపలు అయితే ఇలా చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నానండి. ఇవి కొంచెం వాడాక చింతపండు నీళ్ళు అయితే పోసుకొని తర్వాత కొంచెం మరిగాక ఎగ్స్ అయితే యాడ్ చేసుకుంటాను. చూసారు కదా, చింతపండు నీళ్ళు అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దాంట్లో ఎగ్స్ యాడ్ చేసేసి బాయిల్ అవనివ్వాలి. పొటాటో బాగా ఉడికేదాకా అయితే ఉంచుకుంటాను. ఉడికాక అయితే ఆఫ్ చేసేస్తాను. చూస్తున్నారు కదా, బాగా ఉడుకుతుంది. ఇలా అయితే కొంచెం దగ్గరికి చిక్కబడ్డాక పొటాటో ఉడికిపోయాక అయితే ఆఫ్ చేసేసుకుంటాను. ఇదైతే పులుసుగా పెట్టానండి, చిక్కగా తీగూరగా.